నేనే అంట. అవనిగడ్డ నియోజకవర్గానికి
ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఎక్కువ, ముప్పై ఐదు వేలు ఎక్కువ,
ఆవిడ ఇచ్చినప్పుడు ఎక్కడ పోయిందయ్యా మీ
సంబంధించి
రెండు లక్షల
బుద్ధి?
అక్కడ మెగా డిఎస్సికి సంబంధించి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి ప్రిపేర్ అవుతూ ఉంటారు ఆ ప్రాంతంలో.
పద్నాలుగు వేలు ఎక్కువ.
వాళ్ళని మీరు అన్యాయం చేశారని నేనే అంట.
సునీల్ గారు, ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఎక్కువ, రెండు లక్షల పద్నాలుగు వేల ఉద్యోగాలు ఎక్కువ ఫస్ట్ చెప్పండి.
అరే మీరు చెప్పిన మాట యా కిరణ్ గారు, యా నేను అడిగిన క్వశ్చన్ ఏంటి?
సార్
మీరు ఇచ్చారు, నేను
సార్ నేను క్వశ్చన్
మీరేం చెప్పారు?
కాదనట్లా.
ఎనభై ఆరు వేలు డిఎస్సీ ఇస్తాను చూపించండి,
వేయచ్చు ఆయనకి?
మీరు చెప్పిన వాగ్దానాలన్నీ అడిగితే అసలు ఇది చేశారా ఇది చేయలేదా అని అంటారేంటండి?
డిఎస్సీలు ఫిలప్ చేస్తానన్నాడు. ప్రతి సంవత్సరము ఏదైతే ఖాళీలు అవుతాయో ఆ ఖాళీ ఫిలప్ చేస్తానన్నాడు. ఈరోజు పెద్ద ఎత్తున రెండు లక్షల పద్నాలుగు వేల ఉద్యోగాలు ఫిలప్ చేసి ఈరోజు ఎనభై ఐదు వేల కోట్లు, చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు నలభై ఐదు వేల కోట్ల ఖర్చు వస్తానింది ఉద్యోగస్తులకి పెన్షన్ రూపంలో.
సార్ నేను అతనికి ఒక క్వశ్చన్ వేయచ్చా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది ఎనభై ఐదు వేల కోట్లు పెరిగింది.
అప్పుడు మన ఆదాయం ఎంతో చూడండి అయ్యా బాబు, అప్పుడు మన ఆదాయం ఎంతో చూడండి.
ఈరోజు సచివాలయ వ్యవస్థ, అదేవిధంగా పెద్ద ఎత్తున వైద్యంలో యాభై వేల మందికి రిక్రూట్మెంట్ జరగడము, ఈరోజు విద్యా వ్యవస్థలో ఈరోజు పెద్ద ఎత్తున ఎనభై ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రతి ఐదు సంవత్సరాలకి మన తాలూకు ఆదాయం తాలూకు ఖర్చు అన్ని పెరుగుతాయి, మారుతాయి. అడ్మినిస్ట్రేషన్ తిరిగిన వాళ్ళందరూ వస్తారు మీదకి.
రైట్ రైట్
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నలభై నాలుగు
ఖర్చు పెడుతున్నారు,
మీ దగ్గర
వేల కోట్లు ఖర్చు
సంపాదించట్లా.
నుంచి ఆన్సర్ రాదు, నాకు అర్థమైంది.
పెడుతున్నాడు.
మీరు ఓన్లీ
సార్
రైట్ కిరణ్ గారు,
ఖర్చే పెడుతున్నారు, సంపాదించట్లా.
ఇక్కడ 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 నిన్న నేషనల్ మీడియాలో ఫస్ట్ పశ్చిమ వెస్ట్ బెంగాల్, నెక్స్ట్ పంజాబ్, తర్వాత బీహార్, తర్వాత ఆంధ్రప్రదేశ్.
బాబు గారు వస్తాను వస్తాను బాబు గారు. కిరణ్ గారు
అప్పులు ఊబిలో ఆల్మోస్ట్ లక్షల కోట్ల అప్పులు చేసి అప్పులు ఊబిలో కూరుకుపోతున్న రాష్ట్రాల జాబితా విడుదల చేస్తే అందులో మన దౌర్భాగ్యం ఏంటంటే మన సోదరులు వేణుగోపాల్ గారు చెప్పినట్టు రాష్ట్రం వెలిగిపోవట్లా, ఉద్యోగాలు లేక పెట్టుబడులు లేక వెలిగిపోవట్లా. అక్కడ అప్పులు ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాల్లో ఐదు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి తగలబడింది. ఓకే, అవన్నీ వాళ్ళకి తెలియదు.
ఏడో ప్లేస్ లో ఉంది, సెవెంత్ ప్లేస్ లో ఉంది ఆంధ్రప్రదేశ్.
అది ఒకటి. నెక్స్ట్ ఒకటి ఇంకోటి సార్ సార్ మాట్లాడినివ్వండి, మీరు మాట్లాడేటప్పుడు నేను అడ్డురాలా, మాట్లాడినివ్వండి.
ఏ ఏ రాష్ట్రాలు ఎంత చెప్పమంటారా
ఐదు కాబట్టి ఏంటండి
ఈయన ఈయన ఇప్పుడు ఈయన విద్య ఈయన విద్య వైద్యానికి పెద్దపీట వేశారు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
రాసుకోండి సార్, రాసుకోండి, మీకు ఫైనల్ స్టేట్మెంట్ మీకే ఇస్తా, మీరు రాసుకోండి.
వీళ్ళు దోచుకోవడం దాచుకోవడానికి పెద్దపీట వేశారు. ఓకే, నెక్స్ట్ ఏ జిల్లాలో సార్ కాదు సార్, నేను ఒకటి చెప్తా, అది విమర్శ కాదు.
గాలి విమర్శలు వద్దు సార్, వాస్తవం చెప్పండి. యా యా
నిజంగా సరిగ్గా చేస్తే పెట్టుబడులు తెమ్మనండి సార్, తీసుకురమ్మనండి. ప్రధాని ఒక ముఖ్యమంత్రి హోదాలో దావోస్ వెళ్ళి ఏం మాట్లాడారు? ఒక శ్వేతపత్రం ఉండదు, లేదు. ఆయన చెప్పినట్టు అంతకుముందు విభజన ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలు, ముప్పై జిల్లాలు పక్కన పెట్టండి, పదమూడు జిల్లాల్లో మీరు ఎంత ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి ఇచ్చారు, ఏ కంపెనీలు వచ్చినాయి, ఓకే రెడ్ ఆరెంజ్ గ్రీన్ ఏ కంపెనీలు వచ్చినాయో మీరు మీరు ఒక
సార్, నాకు అలౌ చేయండి సార్, ఇవన్నీ సమాధానం చెప్తాను.
ఇస్తాను ఇస్తాను మీకే ఇస్తాను.
మీరు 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 చేయగలిగితే మీరు చేయగలిగితే ఏ సెక్టార్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయి అనేది మీరు జగన్మోహన్ రెడ్డి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా?
బాబు గారు తీసుకున్న తర్వాత ఫైనల్గా మీరే చెప్తారు.
అసెంబ్లీలో ప్రకటించాడు అయ్యా, ఇంకా శ్వేతపత్రం ఏందయ్యా, అసెంబ్లీలోనే ప్రకటించాడు,
ఓకే, నిజంగా చేయగలరా? అసలుకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దావోస్ వెళ్తే దావోస్ వెళ్తే పత్రికాముఖంగా ఇన్ని కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చి పెట్టుబడులు వచ్చినాయి అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఎందుకు చెప్పలేకపోతున్నాడు? జగన్మోహన్ రెడ్డికి మాట్లాడటం రాదా?
అసెంబ్లీలోనే ప్రకటించాడు.
చెప్పారండి, ఆ మినిస్టర్ చెప్పారు,
కాదు కాదు చెప్తున్నాను సార్.
ఇంతే కదా,
మినిస్టర్ గారు చెప్పారు.
అంటే అంటే ఆ కోడిగుడ్డు మంత్రి ఉంటాడు అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, ఏదో ఏదో చెప్తాడు కోడిగుడ్డు కథలు, కుక్కగుడ్డు కథలు.
అరవడానికే సరిపోతుంది.
అక్కడ రాష్ట్రానికి కావాల్సింది పెట్టుబడులు, స్వర్గధామం, అభివృద్ధి, ఉద్యోగ కల్పన, సంక్షేమం, ఇవి కావాలి. కోడిగుడ్లు కుక్కగుడ్లు కల్పన ఎవరికి కావాలండి?
యా,
ఇప్పుడు బ్యాండ్ మేళం లాగా ఒక ఇరవై మందిని దావోస్ వేసుకెళ్ళి వెళ్ళిపోయి స్పెషల్ ఫ్లైట్లు వేసుకెళ్ళి నలభై కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి నేను సిద్ధం నేను సిద్ధం అంటే దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధమా? లేదు నా చేత కాదు, నేను అసమర్థ ముఖ్యమంత్రిని అనిపించుకోవడానికి సిద్ధమా?
అలా ఎవరూ ఒప్పుకోరులేండి.
లేదు నా కుటుంబాన్ని అన్యాయం చేశాను, నా చెల్లికి తల్లికి ద్రోహం చేశాను, నేను ఒక ఇది అని అనిపించుకోవడానికి సిద్ధమా?
నో
దేనికి సిద్ధం?
బాబు గారు.
ఏదన్నా చేస్తే నలభై ఏళ్ళ అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చి నలభై ఐదేళ్ళు అవుతుంది. ఇలాంటి ప్రభుత్వం కని విని ఎరుగని రీతిలో ఎవరు ప్రజలు చూడలా. ఎందుకంటే అంతకుముందు కాంగ్రెస్ పాలించింది, తర్వాత నంద అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత కూడా ఏ రోజు ఇలాంటి పాలన, అస్తవ్యస్త పాలన ఏ రోజు ప్రజలు చూడలా. ఎందుకంటే ఎందుకు నేను ఒక నాకే ఇంత కడుపు తరుక్కుపోతుందంటే సామాన్య ప్రజలకి ప్రతి ఒక్కరికి డిబేట్కి వచ్చే అవకాశం.